అందరికీ వనక్కం. అంటే చలికాలం కదా, అందరూ వణుకుతూ ఉంటారని వనక్కం అన్నాను. ఓకే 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 ఇంకా వీడియోలోకి వచ్చేస్తే ప్రతి సీజన్ రాయల్ పాస్లోని 60 UC voucher ఎలా తెచ్చుకోవాలో మొత్తం క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లైక్ చేయకుండా వీడియోలోకి తెలిపోదాం. సో ప్రజెంట్ ఉన్నటువంటి రాయల్ పాస్ మనకి ఏ సిరీస్ రాయల్ పాస్ అంటే, ఏ సిరీస్ అంటే మనకి 1 to 100 RP ఉంటుంది. అప్పట్లో అయితే మనకి ఎం సిరీస్ ఉండేది. ఎం సిరీస్లో ఏంటంటే మనకి ఆర్పీలోనే 60 UC voucher ఇచ్చేవాడు. ఇప్పుడు అలాగ ఇవ్వట్లేదు. ఇప్పుడు ఉన్నటువంటి ట్రిక్ ఏంటంటే మీరు ప్రతి రాయల్ పాస్ బై చేసినా మీకు 60 UC voucher రావాలంటే మీరు 1 వీక్ గేమ్ అనేది లాగిన్ చేయకుండా ఉండాలి గైస్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి A3 royal pass అనేది ఎండ్ అవ్వడానికి ఇంకో 1 వీక్ ఉందన్నమాట. సో ఆల్రెడీ నేనైతే 100 RP complete చేశాను కాబట్టి ఇంకా నేను గేమ్ అయితే లాగిన్ అవ్వను. అలా మనం ఒక 1 వీక్ లాగిన్ అవ్వకుండా ఉంటే అప్పుడు మనకి 60 UC voucher వస్తుంది. అంటే 7 డేస్ లాగిన్ అవ్వకూడదు. 7 డేస్ లాగిన్ అవ్వకుండా 8th day మనం లాగిన్ అవ్వాలన్నమాట. సో ఆ విధంగా మీరు ప్లాన్ చేసుకోండి. అప్పుడు మనకి రిటర్న్ ఈవెంట్ వస్తుంది అండ్ అలాగే మనకి మెయిల్లోని 60 UC voucher కూడా వస్తుంది. సో నాకు అడిగితే మనకి A3 royal pass నుంచి 8 వీక్స్ చేశారు కాబట్టి 7 వీక్స్లోనే 100 RP complete చేసుకొని 8th week ప్రతి ఒక్కరు ఒక 1 వీక్ లాగిన్ అవ్వకుండా ఉంటే మనకి నెక్స్ట్ రాబోతున్న రాయల్ పాస్లోని ఖచ్చితంగా 60 UC voucher వస్తుంది. సో అలా మనం 60 UC save చేసుకోవచ్చు ప్రతి రాయల్ పాస్లో కూడా. సో ఇదనమాట ట్రిక్ వచ్చేసరికి. సో మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నా ఈ వీడియో ద్వారా. సో ఇంతనమాట ఈ వీడియో వచ్చేసరికి. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.